కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు గణేష్ అండి. నేను ఈ కంపెనీలో గత పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానండి. ఇంతకుముందు ఇదే నిరసన, ఇదే విషయం కోసం ఆల్రెడీ మీడియా మిత్రులకి చర్చించడం జరిగింది. అయితే ఇంతకుముందు పదహారు రోజులు చేసిన నిరసన కార్యక్రమంలో మేము మీడియా మిత్రులు చెప్పినట్టుగా మా జీతాల గురించి నిరసన, కట్టవలసిన పిఎఫ్లు, ఈఎస్ఐ బకాయిలు, ఇవ్వాల్సిన ప్రొవిడెంట్ ఫండ్ తాలూకా మొత్తం రిటైర్మెంట్ వాళ్ళకి, ఉమెన్ డిప్యూటీ వెళ్ళిన వాళ్ళందరి కోసం అని చెప్పి ఆ నిరసన మేము పదహారు రోజులు చేయడం జరిగిందండి. ఆ తర్వాత మా మేము గవర్నమెంట్ ఆఫీసుల దగ్గర, జేసీల గారి దగ్గరికి, తర్వాత ఇంకా నాయకుల దగ్గరికి వెళ్ళి మా మా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పడం చేయడం జరిగింది. వాళ్ళు ఏంటంటే యాజమాన్యంతో సమావేశం జరిపి జేసీల గారి ఆఫీస్ సమక్షంలో వాళ్ళు ఒక ఫార్మేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. అదేంటంటే, మీరు ఆరు రోజులు వెళ్ళి లోపల పని చేయండి, మీ బకాయిలతో పాటు మిగతా విషయాలు మేము ఆరు రోజుల తర్వాత మీకు ఇవ్వాల్సిన బకాయిల గురించి మిగతా వాటి గురించి చర్చించి కంపెనీ మనం రన్ చేసిన తర్వాత వచ్చే <clears throat> దీన్ని బట్టి మనం మీ సమస్యలన్నీ తీర్చడం జరుగుతుందని చెప్పి ఒక వాంగ్మూలంగా లెటర్ రూపంలో రాయడం వల్ల మేము దాని నిరసనని మేము ఆపుతూ ఆరు రోజుల తర్వాత పని ఆరు రోజులు పనిచేయడం జరిగిందండి లోపల. ఆ రోజుల తర్వాత ఆల్రెడీ నిన్న చెప్పినట్టుగా మిగతా విషయం అందరికీ తెలిసిన విషయమే, మా వాళ్ళందరూ చెప్పినట్టుగానే ఆరు రోజుల నుంచి పది రోజులు, పదిహేను రోజులు అలా జరిగిపోయిందండి. మళ్ళీ మేము మాట్లాడి వాళ్ళ యాజమాన్యంతో చర్చలు జరిపిన తర్వాత వాళ్ళు మాకు వ్యతిరేకంగా మీకు జీతాలు ఇవ్వలేము, మాకు ఫండ్స్ రాలేదు, మీ వల్ల మా ఫండ్స్ అయిపోరు, ముందుకొచ్చి మాకు డబ్బులు ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదు అని వేరే వేరే రకాలుగా చెప్పారండి. దానికోసం అని చెప్పి ఆ పదహారు రోజుల నిరసనకి కంటిన్యూస్గా మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి మా నిరసన తెలుపుతున్నామండి. ఆ పదహారు కాకుండా ఈ రోజు నిన్నటి వరకు ఇంకా పదహారు రోజులు పూర్తయిందండి. ఈ రోజు పదిహేడు రోజులండి. ఇప్పటికీ కూడా మేము చాలా చాలా నాయకుల్ని, తన గవర్నమెంట్ ఆఫీసర్ని అందరికీ కలవడం, మా ప్రాబ్లమ్స్ అన్ని చెప్పడం, చేయడం, విన్నవించడం, చాలా రకాలుగా చాలా ఇబ్బందులు పడుతూనే మేము ఈ నిరసన తెలియజేస్తూ ఇక్కడ అందరం కలిపి సమీక్షగా పనిచేసుకొని ఉండి ఒకరికొకరు చేయూతనిచ్చుకొని చేయడం జరుగుతూ ఉందండి. కానీ ఇప్పటికీ కూడా ఇన్ని రోజులై పదహారు పదహారు ముప్పై రెండు రోజులై ఈ రోజు ముప్పై మూడు రోజు అయినా సరే ఇప్పటికే యాజమాన్యం కానీ ఎవరు కానీ వచ్చి ఒక విషయాన్ని మీ సమస్య ఏంటి, మీ ఇదేంటి చెప్పిన మాట ఏది కూడా ఇప్పటి వరకు కనీసం ఒక్కరు కూడా మాకు స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. ఇంటికి వెళ్తే అప్పుల బాధలు తప్పట్లేదండి. ఇక్కడికి వస్తే కూర్చొని కనీసం మాకు కనీసం ఇంటికి ప్రతి ఒక్కరూ చాలా కడుపు ఆకలి తప్ప బాధలతో ఉన్నామండి. కానీ ఎవరు దీనికి నాయకులు కానీ గవర్నమెంట్ ఆఫీసులు కానీ ఏదో చెప్తున్నారండి, మేము సమస్య చూస్తున్నాం, చెప్తున్నాం, మాట్లాడుతున్నాం ఇలా అంటున్నారు. కానీ ఇక్కడున్న ఈ ఇంతమంది ఐదు వందల మంది కార్మికుల ఆకలి బాధలు ఇక్కడికి వచ్చి ఒక్కరు కూడా విన్నవించుకునే ఇది కూడా మాకు ఇప్పటికే ఇంకా ఇలాంటి దీనమైన పరిస్థితిలో ఉన్నామండి. దీనికి మాకు ఎటువంటి సమస్య పరిష్కారం అవుతుంది అన్న విషయాన్ని మాత్రం మా ఎటు దేనికి ఆలోచించుకునే పరిస్థితిలో పడిపోయామండి.
ఇప్పుడు చావో రేవో ఏదైనా సరే ఇక్కడే మా హక్కులు మేము ఎలాగైనా నెరవేర్చుకోవాలి, కనీసం మాకు ఎవరో ఒక ఏదో ఒక వచ్చి బలం చూపిస్తారని ఆశతో మేము ఇప్పటికీ ఇంకెలా ఎదురు చూస్తూనే ఉన్నాం. కానీ మా కష్టానికి, మా ఆకలి మంటలకి, మా చేసుకునే మా కార్యక్రమాలకి మేము దేనికి కూడా కనీసం మాకు ఎవరు ఒక్క స్పందన కూడా లేకపోవడం అనేది మాకు చాలా చాలా బాధాకరమైన విషయం అండి. ఇంతకన్నా ఇంకా మేము ఎవరితో చెప్పించుకొని ఎవరితో చర్చలు జరుపుకుంటే మా కష్టాలు అనేవి తీరుతాయనే విషయం మాకు తర తెలియటం లేదండి. మా పరిస్థితి ఎలా ఉందంటే చావో రేవో అన్నట్టుగా ఉందే తప్ప మాకు ఏ విధమైన సహకారం కానీ ఏ విధమైన ఆలోచన కానీ ఎవరికి ఏం చేయలేని పరిస్థితుల్లో ఇప్పుడు దినస్థితిలో ఉన్నామండి. ఇప్పటికి ఆల్రెడీ చాలాసార్లు విన్నవించుకున్నట్టుగా మళ్ళీ మీ మీడియా మిత్రులందరికీ కూడా మేము నమస్కారం చెప్తున్నామండి. మీ ద్వారా మీ ద్వారా ఈ ఒక్క విషయాన్ని చాలా వరకు ప్రభుత్వం వరకు తీసుకొని వెళ్ళి మాకు తొందరలో చాలా అందరికీ తగిన న్యాయం చేయగలరని మేము ఆశిస్తున్నామండి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, కార్మికుల.